అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా కంప్లీట్గా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావాలంటే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. అలాగే చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మరింత సమాచారం కోసం ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను మన ఛానల్లో తీసుకొస్తూ ఉంటాను. మరి pm కిసాన్ డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా. pm కిసాన్ సమ్మాన్ నిధి సాయం అనేది మనకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా రైతులకైతే జమ అవుతూ ఉంటుందన్నమాట. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మనం తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని ఉండాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రస్తుతానికి ఇదే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలి. మరి ఆ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా అర్థమవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. అప్పుడే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా ప్రతి సంవత్సరము కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున నాలుగు నెలలకు ఒక విడత మొత్తం ఆరు వేల రూపాయలనైతే రైతులకైతే అందిస్తుంది. మరి అర్హత ఉన్న రైతులకేమో డబ్బులు చాలా ఈజీగా అకౌంట్లోకి వచ్చేస్తున్నాయి. అర్హత లేనటువంటి రైతులే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అర్హత లేనటువంటి రైతులకు డబ్బులు వస్తున్నాయి అంటే డబ్బులు రావట్లేదు. మరి అర్హత లేని రైతులకు డబ్బులు రాకపోతే ఏం చేయాలి?
అనే ప్రశ్న అయితే అందరిలోనూ ఉంటుంది. నేను ఎన్నో వీడియోల్లో చెప్పాను, మీరు కనుక ఈ విధంగా చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి. మరి చాలామంది రైతులు అయితే చేసుకుని డబ్బులు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక మరికొంతమంది రైతులు అయితే డబ్బులు అయితే తీసుకోలేకపోతున్నారు. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా మన కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ప్రతి రైతుకు కూడా, అంటే అర్హత ఉన్నటువంటి ఏ రైతుకు కూడా ఇబ్బంది లేకుండా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి సాయం అందే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నట్లు ప్రధాని మోదీ గారు అయితే చెప్పారు. ఇక ఇప్పటికే కొన్ని లక్షల కోట్ల రూపాయలను మనకు ప్రభుత్వం అయితే విడుదల చేసింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకం అయితే ప్రారంభమైంది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటికి పైగా రైతుల ఖాతాల్లోకి కొన్ని లక్షల రూపాయల డబ్బులను అయితే మనకు ఇక్కడ జమ చేయడం జరిగింది. మరి ఇదే విధంగా మనకు రైతులకు మరింతగా డబ్బులు అయితే జమ చేస్తూ ఉన్నారు. మరి రైతులు ఏకే మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో వీడియోల్లో చెప్పింది. మరి ఇక్కడ కూడా నేను అదే చెప్తున్నాను మీకు. మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ముందుగా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. ఈ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అనేది రావడం చాలా ఈజీ. ఒకవేళ అప్లై చేసుకోలేకపోతే మీకు డబ్బులు అనేది రాదు. కాబట్టి మీరు మొట్టమొదటిగా చేయాల్సింది ఈ pm కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడం. మరి మీరు అప్లై చేసుకున్నారా లేదా అనేది ఒకసారి చూసుకోండి. అర్హత ఉండి అప్లై చేసుకోలేకపోతే మరి వేస్టే కదా, డబ్బులు రావు. కాబట్టి అర్హత ఉండి అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. ఒక మీరు ఒకవేళ అప్లై చేసుకోవాలంటే ఇది నిరంతర ప్రక్రియ. pm కిసాన్కి ఇప్పుడే అప్లై చేసుకోవాలి, లేకపోతే ఈ తేదీలోపు అప్లై చేసుకోవాలని ఏం లేదు. మీకు pm కిసాన్ నిరంతర ప్రక్రియ, మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క pm కిసాన్కి అప్లై చేసుకోవడానికి మీ యొక్క ఫో మీరు మీ యొక్క Aadhaar card xerox, bank account xerox, మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్తో మీరు ఈ యొక్క pm కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. మీరు ఇలా అప్లై చేసుకుంటే కనుక మీరు అర్హతను బట్టి మీకు ఈ pm కిసాన్ పథకంలో కేంద్ర ప్రభుత్వం చోటు అయితే కల్పిస్తుంది. తర్వాత మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు. మరి తప్పకుండా మీరు ఈ pm కిసాన్ సాయాన్ని పొందాలంటే ముందుగా అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. తర్వాత రైతు గుర్తింపు కార్డు తీసుకోవాలి. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ అన్నీ కూడా ఉంటే మరి అర్హుల లిస్టులో పేరుందా లేదా, మేము అన్నీ చేసుకున్నామండి, మాకు ఇక్కడ అర్హుల జాబితాలో పేరుందా లేదా తెలుసుకోవాలి. మరి మేము ఎలా తెలుసుకోవాలని అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి మీరు నేరుగా మీ ఫోన్లోనే మీరు pm kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. ఈ బెనిఫిషరీ స్టేటస్ కానీ బెనిఫిషరీ లిస్ట్ కానీ బెనిఫిషరీ లిస్టు ఈ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అక్కడ మీ రాష్ట్రం పేరు, అలాగే మీ రాష్ట్రం పేరుతో పాటు మీ యొక్క జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, అలాగే మీ ఊరి పేరు ఇవన్నీ కూడా ఇచ్చేసి మీరు ఈ అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ అర్హుల లిస్టులో పేరుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, నేరుగా మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ అర్హుల జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు మళ్ళీ కూడా ప్రభుత్వం ఇక్కడ డబ్బులను అయితే వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఇవన్నీ కూడా చెక్ చేసుకున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల pm కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిది విడతల pm కిసాన్ డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ pm కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే జమ అయిపోవడం జరిగింది. మరి pm కిసాన్ డబ్బులు జమ అయ్యాయి. మరి పంతొమ్మిదో విడత పడిన వారికి ఇరవై విడత డబ్బులు అనేది పడిపోతాయి. అంటే ఇరవై విడత డబ్బులు జమ అయిపోతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ పంతొమ్మిదో విడత ఏదైనా కారణాల చేత పడకుండా ఉంటే ఇరవై విడత కూడా రావు, అదే కారణం చేత ఆగిపోవడం జరుగుతుంది. మరి మీకు పంతొమ్మిదో విడత డబ్బులు పడ్డాయా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. కొంతమంది రైతులకు మెసేజ్లు వచ్చింది, కొంతమంది రైతులకు మెసేజ్లు రాలేదు. మరి ఒకసారి మీరు అకౌంట్లో చెక్ చేసుకోండి డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి. ఒకవేళ డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏ కారణం చేత డబ్బులు ఆగిందనే విషయాన్ని తెలుసుకుని మీరు మరి దాన్ని సరి చేసుకుంటే మీకు ఈ యొక్క pm కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే జమ అవుతాయి. మరి pm కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు జమ అవుతాయి, మళ్ళీ pm కిసాన్ ఇరవై విడత డబ్బులు అనేది అకౌంట్లోకి వస్తాయి. మరి ఇరవై విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి మీ అర్హతను బట్టి నేను ముందుగా చెప్పినట్లు నేను చెప్పినటువంటి అర్హతలన్నీ కూడా మీకు ఉంటే మీకు ఏం చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వం ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి నేరుగా డబ్బులు అనేది అందించడం జరుగుతుందన్నమాట. నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి pm కిసాన్కి సంబంధించి. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనకు రెండు పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అని డబ్బులు వేస్తుంటే తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అని చెప్పి డబ్బులు అయితే విడుదల చేస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది కూడా చాలా మంచి అవకాశం. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి మీరు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కూడా అందుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు సాయాన్ని అందిస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి నేను చెప్పినట్లు చేయండి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు ఈ నెల పదహైదో తారీఖు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అప్లై చేసుకోండి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు వస్తారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకి. మన తెలంగాణలో ఉన్న రైతులకు ఆల్రెడీ రైతు భరోసా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి రైతు భరోసా డబ్బులు కూడా పడ్డాయా లేదా అని చెప్పి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ డబ్బులు పడకుండా ఉంటే ఏ కారణం చేత డబ్బులు పడలేదు అని చెప్పి ఏఈఓ గారిని అడగండి. అక్కడ తెలుసుకుని బ్యాంకులో కూడా కనుక్కోండి డబ్బులు ఎందుకు పడలేదు అని. మరి అక్కడంతా కూడా మీరు కరెక్షన్ చేసుకుంటే మీకు డబ్బులు ఎందుకు పడలేదో తెలిసిపోతుంది. దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు పడ్డాయా లేదా, డబ్బులు పడతాయా పడవా అని చెప్పి మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం కనుక మీరు కనుక చేసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం నేరుగా మీకు వచ్చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ప్రతి రైతు కూడా ఒకసారి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. మీ అర్హతలను బట్టి మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని దీని ప్రకారం మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనకు ఈ విధంగా రైతులకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ను తీసుకొస్తూ మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేశాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మరిన్ని తెలుసుకోవడానికి మరింత సమాచారం కోసం ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.